వరద బాధితుల కోసం సహాయం చేద్దామని తెనాలి నుండి డ్వాక్రా మహిళలు. మేమంతా తెనాలి నుంచి వచ్చి వరద బాధితుల కోసం ఇప్పటి వరకు సహాయం చేశాము. మేము చేసిన సహాయం మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా తెనాలి మహిళల్ని ఓ లైక్తో గౌరవించండి ప్లీజ్.
యాపిల్ లోడ్ వస్తుంది, నూడిల్స్ లోడ్ వస్తుంది, బిస్కెట్ లోడ్ వస్తుంది, వాటర్ అన్నీ వస్తున్నాయి, పాలు ఆల్రెడీ వచ్చింది. ఇవన్నింటిని మనము చక్కగా ప్యాకింగ్ చేసుకొని చాలా ఎర్లీగా వచ్చింది, లేట్గా వచ్చింది కాబట్టి చాలా ఎర్లీగా ప్యాకింగ్ చేసుకొని ఎర్లీగా మనం పూర్తి చేసుకొని మనము ప్రశాంతంగా వెళ్ళిపోవాలి.
మేము ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం
ఇదంతా ఇదంతా మనం ఉన్న వాళ్ళందరూ కూడా తెనాలి ఆర్పీలు అంటున్నారు. తెనాలి ఆర్పీలు, తెనాలి ఎస్హెచ్జి మెంబర్స్ చాలా ఒక పద్ధతిగా, యూనిట్గా, చక్కగా ఒక డిసిప్లిన్గా మనం చేసే ఈ సర్వీసు మన యొక్క మానవీయ కోణంతో ఈ ఈ యొక్క విజయవాడ వరద బాధితులు చేస్తున్నాం. మనకు పుణ్యం వస్తుంది. మీరందరూ ఒక నైట్ బాగా కష్టపడండి. మనం ఇది ఒక వారం నుంచి చేస్తున్నాం. వారం నుంచి చేసేది వేరు, ఇప్పుడు ఈ రోజు నైట్ డ్యూటీ చేస్తున్నాం. మనం ఐదున్నరకు వచ్చాం, తెల్లారి ఆరింటికి వెళ్తాం. తెల్లారి ఆరింటి దాకా ఇదే మనము కఠోర శ్రమ చేద్దాం. చేద్దాం, రోజు ఒక అంకితం చేద్దాం. ఓకేనా? ఆరు గంటలకి మనంతా కంప్లీట్ చేసి వెళ్దాం. ఓకే, డన్.
తెనాలి మెప్మా స్టాఫ్ మొత్తం ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయం చేశారు. బిస్కెట్లు, యాపిల్స్, బత్తాయి, వాటర్ బాటిల్స్ ఇంకా చాలా ఉన్నాయి ప్యాకింగ్ చేసేవి. ఇక్కడ ఏంటంటే ఫుడ్ ప్యాకింగ్ చేస్తున్నాం అన్నమాట. సాంబార్ అన్నం, కట్టె పొంగలి, పులిహోర అలా రకరకాలు ఉన్నాయన్నమాట. వరద బాధితుల కోసం ఫుడ్ ప్యాకింగ్ ఇలా చేస్తున్నాం మేము. కొన్ని లక్షల మందికి ఫుడ్ అందించాలి అంటే కొన్ని వేల మంది ఇలా కష్టపడి ప్యాకింగ్ చేయాల్సిందే. మేము ప్యాకింగ్ కోసం కూర్చున్నాము.
విజయవాడ సిద్ధార్థ కాలేజీ నుంచి అమ్మా కళ్యాణ మండపం వరకు నడుచుకుంటూ వచ్చాము. చేసిన ప్యాకింగ్ బస్సుల్లోకి లోడెక్కిస్తున్నాము. బస్సు అందరూ కలిసి కష్టపడితేనే చేయగలం. వర్షం పడేలా ఉంది, గబగబా సర్దుతున్నాం. ఇక వర్షం మొదలయ్యింది. ఇంకా గబగబా సరుకంతా కూడాను బస్సులోకి, అక్కడ ఉన్నటువంటి వ్యానులోకి, రెండు గేట్ల దగ్గర రెండు ఉన్నాయి, ఎక్కిచ్చేస్తున్నాము. మా ఫ్రెండ్స్ అంతా వానలో తడుస్తూ ఇలా ఎక్కించేశారు లోడు. వరద బాధితుల కోసం మేము ఇలా సహాయం చేశాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.